ఎస్ఐఆర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ మీద ప్రతిపక్షాల నుంచే కాక పౌర సమాజం నుంచి కూడా అనేక అనుమానాలు, అభ్యంతరాలు, ఆరోపణలు వచ్చినాయి. ఇప్పుడు తెలంగాణలో ఎస్ఐఆర్ని త్వరలో నిర్వహించబోతున్నాం అని చెప్పి కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ జ్ఞానేష్ కుమార్ గారు తాజాగా ప్రకటించారు. అంటే తెలంగాణలో కూడా ఓటర్ల లిస్టుని సమగ్రంగా సవరిస్తారన్నమాట. తెలంగాణలో, ఆ తర్వాత ఏపీలో కూడా ఈ కసరత్తుని త్వరలో చేపడతారు. ఈ నేపథ్యంలో ఎస్ఐఆర్ని ఎందుకు తీసుకొచ్చారు, దాన్ని అమలుపరుస్తున్న తీరు ఎలా ఉంది, ఎందుకు ఎస్ఐఆర్ మీద ఇన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అనే అంశాల మీద డాక్టర్ పరకాల ప్రభాకర్ గారు ఏమన్నారో ఈ వీడియోలో చూడండి.
అకస్మాత్తుగా ఒక రోజు ఎస్ఐఆర్ చేస్తాము అన్నారు, స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ చేస్తామన్నారు. దానికి ఒక కారణం చెప్పారు. వారు ఏం చెప్పారంటే, ఎస్ఎస్ఆర్ జరిగింది, ఎస్ఎస్ఆర్లో కూడా పూర్తిగా ఇందులో ఉన్నటువంటి అవకతవకలు నిర్మూలన కాలేదు. మేము ఒక సంస్థను అధ్యయనం చేయమన్నాము. ఆ సంస్థ అధ్యయనం చేసి ఇంకా అవకతవకలు ఉన్నాయి, ఈ అవకతవకలను కూడా మనం నిర్మూలించాలి అని వారికి నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక ఆధారంగా మేము ఎస్ఐఆర్ జరపబోతున్నాము. ముందుగా బీహార్లో జరుపుతాము, ఆ తర్వాత మొత్తం దేశం అంతా జరుపుతాం అన్నారు. సరే, మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు ఏమడిగారంటే, మీరు ఏ సంస్థ చేత అధ్యయనం అధ్యయనం చేయించారు, ఆ సంస్థ ఇచ్చినటువంటి నివేదిక ఏమిటి, వారు ఇచ్చినటువంటి సిఫార్సులు ఏమిటి, ఇవ్వండి అన్న. ఇంతవరకు ఏ సంస్థ అధ్యయనం చేసిందో చెప్పలేదండి, వారు ఇచ్చిన సిఫార్సులు ఏంటో చెప్పలేదండి, వారు ఇచ్చినటువంటి నివేదిక కూడా బయటపెట్టలేదండి. ఒకటి. రెండోది, వారు ఏమంటారంటే, ఎస్ఐఆర్ కూడా కొత్తదేం కాదండి, గతంలో ఎస్ఐఆర్ రెండు వేల మూడులో జరిగింది అన్నారు. మరి మీరు చిన్నవారో పెద్దవారో నాకు తెలియదు, రెండు వేల మూడులో కూడా నేను ఓటర్నేనండి. అలా చాలామంది ఉంటారు మన దేశంలో, మన రాష్ట్రంలో. ఎవరైనా సరే దేశంలో ఎక్కడైనా కానీ ఎవరైనా లేచి నుంచుని రెండు వేల మూడులో నేను ఈ డాక్యుమెంట్ అన్నీ పట్టుకెళ్ళి నేను ఈ దేశ పౌరుణ్ణే అని నిరూపించుకుని ఓటర్ లిస్టులో నా పేరు ఉండేలా ఖాయం చేసుకున్నాను అని చెప్పానండి. అంటే ఈ దేశంలో వీళ్ళు ఇవాళ అమలు చేస్తున్నటువంటి ఎస్ఐఆర్ ఎప్పుడూ కాలేదు, ఎప్పుడూ కాలేదు కాబట్టి ఇవాళ అవ్వకూడదని అంటలేను నేను. కానీ ఏ ఎవరు అధ్యయనం చేశారు, ఆ నివేదిక ఏమిటి, వారు ఇచ్చినటువంటి సిఫార్సు ఏమిటి. ఇది అయితే ఇక్కడ ఒక మాట చెప్పాలి రమేష్ గారు.
ఓటర్ లిస్టులో చనిపోయిన వాళ్ళ పేర్లు తీయాలా వద్దా? తీయాలి. ఓటర్ లిస్టులో ఇక్కడ మకాం ఉండట్లేదు, వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి అన్న వాళ్ళ పేర్లు తీయాలా వద్దా? తీయాలి. ఇక్కడ ఓటర్ లిస్టులో ఒకే పేరు మీద పది ఓట్లు ఉంటే అవి తీయాలా లేదా? తీయాలి. నా పేరు సరిగా పడలేదు, దాన్ని సరిచేయాలా లేదా? సరిచేయాలి. నా చిరునామా సరిగా లేదు, చేయ సరిచేయాలా వద్దా? చేయాలి. ఇవన్నీ చేయాలి. కానీ వీరు చెప్తున్నటువంటి ఎస్ఐఆర్ బీహార్లో అమలు చేశారు. అమలు చేసినటువంటి బీహార్లో వారు ఏం చెప్పారు, ఏం జరిగింది ఒకసారి చూద్దాం. వారు ఏం చెప్పారు? చనిపోయిన వాళ్ళు తీసేసామన్నారు. నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు కోర్టులో పది మంది తీసుకొచ్చి మేమంతా బతికే ఉన్నామని మా పేరు తీసేశారన్నారు. సో చని చనిపోయిన వాళ్ళు కాదు, బతుకున్న వాళ్ళని కూడా తీసేశారు కదా. మరి అది అది ఎస్ఐఆర్ ఎలా అవుతుంది? ఒకే ఇంట్లో వందేసి మంది, రెండు వందల మంది ఒకే అడ్రస్ మీద ఉన్నారు కదా, అది ఎస్ఐఆర్ ఎలా అవుతుంది? ఇంటి నెంబరు జీరో ఉంది కదా, అది ఎస్ఐఆర్ ఎలా అవుతుంది? తల్లి పేరు, ఆ తండ్రి పేరు, భర్త పేరు ఏబిసిడిఎఫ్ ఉంది కదా, అది ఎస్ఐఆర్ ఎలా అవుతుంది? అది కూడా కాకుండా Election Commission of India father husband పేరు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని ఉంది కదా, అది ఎస్ఐఆర్ ఎలా అవుతుంది? బ్రెజిలియన్ మోడల్ పదిహేను చోట్ల ఓటర్గా ఉంది, అది ఎస్ఐఆర్ ఎలా అవుతుంది? ఒకే పేరు మీద తండ్రి పేరు ఇటు ఇటు మార్చి, లేకపోతే తండ్రి పేరు ఒకటే ఉండి పేర్లు అటు ఇటు మార్చి నూట ఆరు, నూట ఏడు, నూట తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వాళ్ళ పేర్లు కూడా ఉంటే అది ఎస్ఐఆర్ ఎలా అవుతుంది? ఇవన్నీ అవకతవకలే కదా. అంచేత ఒకటి, ఇది సరిగా జరగలేదు, ఎస్ఐఆర్ జరగలేదు సరిగా, ఎస్ఎస్ఆర్ జరగలేదు. ఇది జరగలేదు అని అంటే దాని అర్థం ఏమిటి? ఎవరు చెప్పారో, ఎవరు అధ్యయనం చేశారో మనకు చెప్పట్లేదు. ఇంత అవకతవకలు అలా కొనసాగుతూ ఉండగా ముఖ్యంగా ఏంటంటే మంది యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అంటే ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు, అంతకుముందు ఇరవై ఒకటి ఏళ్ళు ఉండేది. పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి వారు కూడా ఓటర్. మనకి ప్రతి రాష్ట్రంలోనూ లేకపోతే దేశం మొత్తం మీద పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అది మనకి ఇంచుమించుగా తెలుసు. ఒక రాష్ట్రంలో ఎంతమంది ఉంటారు, ఒక దేశం, ఒక మొత్తం దేశం మీద ఎంతమంది ఉంటారు, ఒక నియోజకవర్గంలో ఎంతమంది ఉంటారు. అది సెన్సెస్ జరగకపోయినా కూడా ఈ ఫ్యామిలీ హెల్త్ సర్వే అని మరొకటని మరొకటని రకరకాల సర్వేస్ ఉన్నాయి కదా. దాన్ని బట్టి ఇంచుమించుగా ఒక ఒక లక్ష అటు ఇటుగా మనకి ఎయిటీన్ ప్లస్ ఎంత అనేది తెలుస్తుంది కదా. బీహార్లో ఉన్నటువంటి అడల్ట్ పాపులేషన్ ఎంత, మీరు ఇవాళ ఓటర్ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళ నెంబర్ ఎంత, ఇంచుమించుగా ఉండాలి కదా. యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ కదా మంది, ఎంత తక్కువ ఉందండి. మొట్టమొదటి వీళ్ళు సుమారుగా అరవై ఐదు లక్షల మంది తీసేశారు. తర్వాత గొడవ పెడితే గొడవ పెడితే గొడవ పెడితే మళ్ళీ అందులో నుంచి ఇంకొక ఇరవై లక్షలు పదిహేను లక్షలు ముంచేవారు. అంటే మీ అడల్ట్ పాపులేషన్ నంబర్కి మీరు ఓటర్ లిస్టులో ఉన్నటువంటి నెంబర్కి ముప్పై ఐదు లక్షలు నలభై ఐదు లక్షలు తేడా ఉందనంటే కావాలని కొంతమందిని తీయడానికి మాత్రమే ఈ ఎస్ఐఆర్ అనేటువంటి ప్రక్రియ చేపట్టారు. ఎందుకంటే అవకతవకలు ఎక్కడా కూడా నిర్మూలన కాల ఒకటి. రెండోది ఇంకొక విషయం కూడా చెప్పాలండి, వీళ్ళందరినీ చొరబాటుదారులు తీయడానికి మేము ఈ ప్రక్రియ మొదలుపెట్టామనేది మధ్య మధ్యలో చెప్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే ఎన్నికల సంఘం నేరుగా ఎవరితో మాట్లాడదండి, వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టరు. ఏదో ఒక్కోసారి ఎప్పుడో ఒకసారి పెట్టి స్వచ్ఛమైన హిందీలో మీకు మాకు అర్థం కాకుండా చెప్తారనుకోండి, అందులో పద్యాలు సాహిత్యం కూడా చెప్తారు, అది వేరే విషయం. కానీ వాళ్ళు ఏం చేస్తారు, మీ జర్నలిస్టులు అందరికీ తెలుసు, సోర్సెస్ ద్వారా లీక్ చేస్తూ ఉంటారు. ఈ ఎస్ఐఆర్ జరుగుతున్నప్పుడు ఎవరిని తీస్తున్నారు ఎవరిని తీస్తున్నారు ఎవరిని తీస్తున్నారు అంటే చొరబాట్ల దగ్గర తీస్తున్నారు, చొరబాట్ల దగ్గర తీస్తున్నారు, సోర్సెస్ ద్వారా చెప్పిస్తున్నారు. చివరికి కోర్టుకు వెళితే కోర్టు కూడా పదిసార్లు అడిగితే ఎవరిని తీసేటప్పుడు తీసినప్పుడు మనకి మనకి ఎన్నికల సంఘం యొక్క రూల్ బుక్లోనే ఉంటుంది, మీ ఓటు తీయాలంటే మీకు నోటీస్ ఇవ్వాలి.
అవును,
నోటీసులు ఎవరికి ఇచ్చారు మీరు, ఎవరికి నోటీసులు ఇచ్చారు, ఎవరు తీశారు, తర్వాత నా ఓటు తీసేశారంటే నాకు తెలియపరచాలి కదా. ఎవరికీ తెలియపరచలేదు, ఎవరిని తీసారో తెలియదు, ఎంతమందిని తీసారో తెలియదు, ఎందుకు తీసారో తెలియదు. అది ఆ లిస్టు పబ్లిష్ చేయండి చెయ్యండి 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 అని ఒత్తుకుంటే కోర్టు కూడా ఒకటికి పదిసార్లు అడిగితే ససేమిరా మేము అది చెప్పాల్సిన అవసరం లేదు, మేము చెప్పమన్నారండి.
తీసేసిన వాళ్ళ లిస్టు
తీసి ఎవరిని తీశారు, ఎవరిని తీశారు, ఎందుకు తీశారు, అంతే. అరవై ఐదు లక్షల మందిని తీశారే, ఎవరు వాళ్ళు, ఎందుకు తీశారు మీరు అడిగితే చెప్పరు. చివరికి కోర్టు ససేమిరా మీరు చెప్పి తీరాలి అని అంటే ఏం చేశారు, ఒక్క చోట కాకుండా ఏ బూత్ దగ్గర ఆ బూత్ దగ్గర ఒక బోర్డు పెడతామన్నారు. అంటే మీలాంటి వాళ్ళు ఎక్కడో కూర్చుని అసలు బీహార్లో ఎంతమంది తీశారు, ఎందుకు తీశారు అంటే మీ తల ప్రాణం తోక్క రావాలి మొత్తం.
కనుక్కోవడం కష్టం.
అయినా కూడా కొంతమంది కష్టపడి అవన్నీ ఒక చోట సేకరించి తీసి పెడితేనండి, వీళ్ళు ఇంత చొరబాటుదారులు విదేశీయులు తీసేవని అంటే ఒక్క పేరు ఎదురుగుండా కారణం విదేశీయులు కాబట్టి తీసేమని లేదండి. మరి ఏమిటి ఎస్ఐఆర్? మొత్తం తీసేసినటువంటి వాళ్ళ పేర్లు ఒక్క చోట కాకుండా ఆ తహసీల్దార్ ఆఫీస్లోనో, ఈ బూత్లోనో, లేకపోతే ఆ నియోజకవర్గంలోనో, ఈ కలెక్టర్ ఆఫీస్లోనో, సబ్ కలెక్టర్ ఆఫీస్లోనో ఇలా పెడితే అయినా కూడా పట్టుదలగా అవన్నీ ఒక చోట చేర్చి మొత్తం అరవై ఐదు లక్షలు ఒక చోట చేర్చి చూస్తే రమేష్ గారు నమ్మరు నమ్మరు పేరు ఎందుకు తీసేశారంటే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళ పేరు ఎదురుగుండా వీళ్ళు విదేశీయులు చొరబాటుదారులు కాబట్టి తీసేవనేది లేదండి. చనిపోయారంటే వాళ్ళు బతికే ఉన్నారని తీసుకొచ్చి కోర్టులో నుంచోబెట్టారండి. అంటే ఏమిటి దాని అర్థం ఏమిటి? వీళ్ళు తీసింది ఓటరు జాబితాని ప్రక్షాళన చేయడానికి కాదు, ప్రక్షాళన చేసేటట్టే అయితే కనుక మరి ఇంటి పేరు సున్నాతోటి అన్ని వందల మంది వేల మంది ఉండడం ఏమిటి? ఒకే పేరు మీద రిపీట్ అయినటువంటి డూప్లికేషన్స్ దగ్గర దగ్గరగా పాతిక ముప్పై ముప్పై వేలు ఉండడం ఏమిటి? అంతేకాకుండా ఇంటి పేరు సున్నా ఉండడం ఏమిటి? కొన్ని వందల వేల ఇళ్ళు ఒకే ఇంట్లో ఒకే చిరునామాలో రెండు వందల మంది మూడు వందల మంది ఉండడం ఏమిటి? బ్రెజిల్ నుంచి ఉన్నటువంటి వాళ్ళ పేరు మీద ఓటు ఓట్లు ఉండడం ఏమిటి? ఎందుకు వస్తుంది ప్రక్షాళన చేస్తే? అంటే ప్రక్షాళన కాలేదు అంటే ఇది దేనికి అనుమాన అనుమానాలు తావితీస్తుందంటే, ఇది ప్రక్షాళన పేరుతోటి కావాలని కొంతమంది ఓటర్లని పనిగట్టుకుని తీసేస్తున్నారు అనేది ఒకటి. ఎవరిని తీసేస్తారు? మాకు వీళ్ళు ఓటు వెయ్యరేమో అనే అనుమానంతో ఉన్నటువంటి వాళ్ళ పేర్లు. వీళ్ళు ఎందుకు మాకు ఓటు వేయరు? వీళ్ళ మతం అలాంటిది కాబట్టి, వీళ్ళ కులం అలాంటిది కాబట్టి, వీళ్ళు పేదవారు కాబట్టి, లేదా వీళ్ళు ఆదివాసీలు కాబట్టి, ఇలాంటి వాళ్ళని అంటే ఓటరు లిస్టులోంచి తీసేస్తే రమేష్ గారు, ఒక ప్రజాస్వామ్యంలో సిటిజన్షిప్ అంటే ఏమిటి అంటే you're you're a member of the political community. ఆ పొలిటికల్ కమ్యూనిటీలో మీ సభ్యత్వాన్ని రద్దు చేయడం అంటే మీరు ఓటు తీసేస్తే చాలు, ఇంకేం అక్కర్లా. అంటే రేపొద్దున మీ ఇంటి దగ్గరికి వచ్చి, మీ గుడిలోకి వచ్చి, మీ బస్తీలోకి వచ్చి మీరు దండం పెట్టాల్సిన అవసరం లేదు వీళ్ళకి, అంతే కదా. మనకి అడల్ట్ ఫ్రాంచైజ్ తీసేస్తే అందరికీ కాకుండా కొంతమందికే ఉంటే ఆ కొంతమందే ఈ దేశంలో పౌరుల కింద చలామణి అవుతారు. దీన్ని మనం ఏ నేపథ్యంలో చూడాలంటే, కొన్నాళ్ళ క్రితం మీకు గుర్తుండే ఉంటుంది, సిఏఏ ఎన్ఆర్సీ పెట్టారు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఒకటి, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ ఒకటి పెట్టినప్పుడు అసలు మీరు మీరు ఎవరు పౌరులుగా ఉండాలి, ఎవరు పౌరులుగా ఉండడానికి వీల్లేదు అని ఎలా ఏ ఏ ప్రాతిపదిక మీద మీరు నిర్ణయిస్తారని పెద్ద గొడవ జరిగింది. దాన్ని వెనక్కి తగ్గారు. ఇది దేశంలో చాలా పెద్ద రియాక్షన్ వస్తుంది, మనం ముట్టుకోకూడదని. దీన్ని దొడ్డిదారున ఇవాళ ఎన్నికల సంఘం ద్వారా ఎవరు ఎన్నికల్లో ఓటు వేయచ్చు, ఎవరు ఎన్నికల్లో ఓటు వేయకూడదు అంటే దాని తాత్పర్యం ఏమిటంటే ఎవరు ఈ దేశంలో పౌరులుగా ఉండొచ్చు, ఎవరు ఈ దేశంలో పౌరులుగా ఉండడానికి వీల్లేదు అని వాళ్ళు నిర్ణయించి కొంతమందిని తొలగించడం అనేది దీని అర్థం నా ఉద్దేశంలో. అంటే మనకి ఈ దేశం ఏర్పడినటువంటి తీరు చూడండి, మిగతా దేశాలు ఏర్పడినటువంటి తీరు చూడండి రమేష్ గారు. ఇది ఇది కొంచెం కాస్త లోతుగా ఆలోచించాల్సినటువంటి విషయం. ప్రపంచం మొత్తం మీద నేషన్ స్టేట్ అలా ఏ ఏ ప్రాతిపదిక మీద ఏర్పడ్డాయి, అది యూరోప్లో కావచ్చు, అమెరికాలో కావచ్చు, సౌత్ అమెరికాలో కావచ్చు, మరో చోట కావచ్చు, మరో చోట కావచ్చు, ఒక యూనిఫామ్ బేసిస్, అది లాంగ్వేజా, రిలీజియనా, కల్చరా, రేసా, లేకపోతే వారి రంగా అనే దాని మీద కదా. కానీ భారతదేశం నలభై ఏడు నుంచి మనం పెట్టుకున్నటువంటి, యాభైలో పెట్టుకున్నటువంటి రాజ్యాంగం దగ్గర నుంచి మనం ఏమన్నాము, ఇది ఈ దేశంలో ఉన్న వాళ్ళందరిది ఈ దేశం అన్నాం. ఇది మతానికి, కులానికి, భాషకి, సంస్కృతికి, మరోదానికి మరోదానికి సంబంధం లేకుండా, సంప్రదాయానికి సంబంధం లేకుండా అందరికీ పౌరసత్వం ఇచ్చి, అందరినీ గౌరవించి, అందరికీ సమానమైనటువంటి ప్రతిపత్తి ఇచ్చి, హోదా ఇచ్చి పెట్టుకున్నటువంటి రాజ్యం మంది. అది మన రాజ్యాంగం. దానికి విరుద్ధంగా ఇలా కాదు, ఇది హిందువులదే రాజ్యం, ఇది ఇలాంటి వాళ్ళకే రాజ్యం, ఇలాంటి వాళ్ళకి రాజ్యం, అలాంటి వాళ్ళకి రాజ్యం, ఈ భాష మాట్లాడే వాళ్ళకి, ఇలా ఉన్నటువంటి వాళ్ళకి, తూర్పు తూర్పు తిరిగి నమస్కారం పెట్టే వాళ్ళకి, పడమర తిరిగి నమస్కారం పెట్టేవాళ్ళకి కాదు, ఇలాంటివన్నీ రకరకాల ఆలోచనలు ఉన్నాయి చాలామందికి. అవన్నీ కాదనుకుని అవి కాదు అని మన రాజ్యాంగ సభ, మన నాయకత్వం, అది జాతీయోద్యమం దగ్గర నుంచి వచ్చినటువంటిది ఏమనుకున్నాం, అందరిది అన్నాం. ఇప్పుడు అందరిది కాదు అన్నటువంటి వాళ్ళు అధికారంలో కూర్చున్నారు. వాళ్ళు ఇది అందరిది కాకుండా చేయడానికి ముందు ప్రయత్నం చేశారు ఎన్ఆర్సీసీఏ. అది కానప్పుడు ఇది దీంతో చేస్తున్నారు. అంటే ఇది రక్తపాతరహిత రాజకీయ నరమేధం. ఇదివరకు ఇదివరకు రక్తపాతంతో జెనోసైడ్ జరిగేది.
అవును, ఆ మాట.
ఇప్పుడు రక్తపాతం లేకుండా మీరు మనం భౌతికంగా చంపడం కష్టం కాబట్టి ఇవాళ రెండు వే రెండు వేల ఇరవై ఐదులో రక్తపాతం లేకుండా కేవలం మిమ్మల్ని తీసి పారేస్తే చాలు.